గోవు తోగబట్టి గోదావరి
ఆమె ఉరుకుతాది లేచి.
మా వదిన
దాయి వేసినావు.
ఇయ్యాలనే కాదు శివలోక వెళ్ళింది కనకవ్వా. నేను కాటి బాబలోని కాట్లవనం అంట కర్యావన దానం అనుకుంటా. ఇది ఎప్పుడు వెళ్ళం కాడ కాదు నాయన. తోటి భార్య నడుకున్నటువంటి కానాడు కాటి పాపలోడు చూడు కనకమ్మ పేరు పాముల పేరు తీసి ఆట ఆడినటువంటి కనుక నేను దానాలు అడుక్కున్నాడు. గంతలోన కాలమ్మ దగ్గరికి వచ్చారా?
శంకరి ఎందుకు అంటే అవో శంకరిగా నేను రాజును ఓడిన రాజు భార్య నీ దగ్గర వండబెడితే రాజు భార్య నీకు అంట పెడతా అనిపించింది పోయించింది మనకి లోలాంచాలు పెట్టి శంకరి అని తీసుకొని ఎడవతా ఉన్నా వారి పాతగాడి గోడల్లా కట్టేరా రారా శంకరిగా. అవో రాజు నర్మద రాజు భార్యను తీసుకొస్తాడు. పది రోజులు ఒంటి పెట్టి పదకొండు రోజులు పట్టు పట్టి పట్టి మీద సామల దేవుని వండబెట్టి పక్క పొండి నువ్వు వండుకోరా వారి నిన్ను అంట పెడతా సామల దేవుని నీకు ఎత్తవుల వారంటే ఇక్కడ ఈ మాట పట్టుకుని అక్కడ నర్మదరాజు భార్య శ్యామల దేవుని అంటే పెట్టుకోని
తోలుకున్నాడు కాణిపాపల శంకరి వాడవాడలెళ్ళినా వారి మేడలెళ్ళిండు. బొట్టు కటిపోలి నమ్మినట్టు భార్య భర్తలు నమ్ముంది. దొరవారి కడి గోడలు పాత ప్రబలం ప్రబలం వేడి గతి వరకు శంకరి గారు అడగుతోనున్నాడు. బామా శ్యామలదేవి ఏ వాడిని ఆ ఊళ్ళో మొక్కాన తూర్పు రాజ్యాన దేవుడు దేవుడు అని మొక్కుతారు.
అయ్యా పరకాల ముఖాన కావచ్చు.
ఆ అరే వాడు బొట్టు పెడితే కడుపులో గ్రహాలు పోతే కాని పౌడేనట.
సరేనయ్యా.
నేను మా నేను మాట్లాడతాను పెట్టుకోడు.
ఒక ఫోన్లు కాదు, ఒక ఫోన్లు కాదు,
గిరాక
హైదరాబాద్ నుంచి వెళ్ళి.
ఏయ్
గిరాకీ ఉండగా గిటెందుకు వచ్చినావు మరి?
శంకరి కలవతి వచ్చినాయరా?
ఓ
గంత గిరాకుంటే నాతో ఉండపోవా?
వచ్చిందా అలాగే బాగా.
సూపర్ బద్మాష్. అది ఇరవై ఐదు మంది పతివ్రతలకైనా మీటైన పతివ్రతల కళ. నేను తప్ప ఎవరికి చెయ్యలేదట. ఇంతమంది మొగోళ్ళు ఉన్నా కానీ ఎవరి పక్కల కొంగేయలేదట.
ఓ
అది నా ఒక్కనికి అంకితం.
నువ్వే లాస్ట్, అందరూ ఉదారైపోయింది ఎప్పుడు నీ వ్యాఖ్య సిరి
నాదే వెనుక తీరా అన్ని కాళ్ళు కలిసినాయా?
వాళ్ళు ఫస్ట్ అయిపోయింది వాళ్ళందరూ అన్ని ఎప్పుడో నీదే లాస్ట్, నీదే లాస్ట్.
అరే శంకరి, ఏ ఒక మాట, నా భార్యను తీసుకొచ్చిన పది రోజుల దాకా దాన్ని బొట్టు పెట్టి నమ్మి పదకొండో రోజు అయితే కదా, పదకొండో రోజు నాడు పట్టు వరిచి పట్టు వీణ దాన్ని వండ పెట్టి దాని పన్ను నువ్వు వండుకొని కాలు విన కాలేసి చేయి విన చేయి.
ఓ చెప్పు. అవు
నేను ఊళ్ళో పది మందిని జమాంచుకొని ఇటు తీసుకొస్తా, అయ్యాగో నా పిల్లం చూడు కాటి పాపలో నుంచుకున్నదని నీకు అంటగడతా. అది నా పిల్లం
నీ బాధ్యత. ఇక నీ పెన్లో నా పెన్లో, నీ పెన్లో నా పెన్లో.
అగో అది గట్ల
ఆ నీ అసలు ఊరికొక్కడు ఉన్నారు నాకు బొచ్చడు మంది పిల్లలు, బుచ్చగాళ్ళకు బొచ్చడు లచ్చకోరు బొచ్చడు మంది పిల్లలు.
బుచ్చగాళ్ళకు బుచ్చడు మంది పిల్లలు. అరే అది గొడ్డుది, ఇక నీ పాలైతుంది మంచిగా ఉండు.
ఆ
అలా ఇవన్నీ చెప్పిన ఇక వాడు మాత్రం బొట్టు పెడతాడట, ఆడ కూర్చొని బొట్టు పెట్టించుకొని నేను కచ్చేరికి పోతాను.
అయ్యా అయ్యా నువ్వు కచ్చిరి పోతానంటాను నానా. బుచ్చగానికి లచ్చకోరు బుద్ధులు ఏ గడియరా నన్ను ఏ మాట అనుడు. నాతోటి పది రోజులు ఉండు, పదకొండో రోజు నాడు పట్టు వరిసేదాకా ఉండు. నువ్వు లేకుండా ఒక్కదాన్ని నేనెట్లా ఉండాలి నానా?
బామ రావే బామ బామ రామదేవి, ఎంత మాట బామ నోటికి వచ్చేనా నాదా.
అవ అటువంటి కనుక ఏమి ముచ్చగాని బుద్ధులే లచ్చ కోరి కొనాలి ఏ గడియల వాని మనసు దొర్రి నన్ను ఏ మాట అంటాడు. నువ్వు లేని పిల్లలు నాకు అద్దయ్యా. ఏ భార్య భర్తలైనా డాక్టర్ దగ్గర పోయినా ఇద్దరాలు మొగలు పోతారు. అవ ఏ పుచ్చగాని దగ్గర పోయినా ఇద్దరాలు మొగలు పోతారు. నాకు నిందతోటి నాదంగా బొంద ఊడిపోతావా, నిందలేంది మనిషికి బొంద ఊడా పోదువా, నువ్వు లేని పిల్లలు నాకు వద్దు నాదంగా.
నిన్నతోటి రాదా నువ్వు లేని పిల్లలు నాకు వద్దునయ్యా.
నాతోటి పాటుగా నువ్వు ఉండు, అవ ఇద్దరం ఉందాము, రేపు నలుగురు అనేటోళ్ళు అనరు. అవ అటువంటి కనుక ఎక్కిరిచ్చేటోళ్ళు ఎక్కిరియరు అన్నావు. ఆ బామ రావే బామ, బామ శ్యామలదేవి, పది రోజులు నేను ఎడుంటే ప్రపంచం ఏం కావాలి?
బామ రావే బామ రామ జామలదేవి.
ఇప్పటికప్పటికన్నారు. చేసుకున్నోడు నమ్మితే లోకంతోటి మనకు అవసరం లేదు, కట్టుకున్న భర్త నమ్మితే అంతే చాలన్నారమ్మా. ఇక నిన్ను నేను బామ నమ్ముకున్నానమ్మా.
నిన్ను నేను బామ నమ్మకన్నానమ్మ.
నాకు అంతకంటే ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. చంద్రుడే నీ పట్టు ఉంటే సుక్కలని పెక్కటీలు. ఇక లోకం కాకూలమ్మా నరవలేని నాలికలు నానమాటలంటే సూచుకొని అంటారు, చూడ కొందరు అంటారు.
నడవలేని నాడికలు
మనకు లోకంతో అక్కర్లేదు, నిన్ను నేను నమ్మాలే, నువ్వు నన్ను నమ్మాలే.
అమ్మారే
నీ గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే అగో నా పేరు ఉద్ధరిస్తారు, నా గోత్రం కొనియాడి నా బలగాన నా పిల్లలు వాడతారు. ఇక నిన్ను నేను బామ మరిసి ఉండాలేను, గిడను ఉన్నవాని మర్తన.
నిన్ను నేను బామ ఉండాలేను.
ఆ గడియకు ఒక్కసారి వచ్చి నిన్ను మందలిత్త ఎట్లున్నవే శ్యామలదేవని నిన్ను చూసిపోతానమ్మా.
అని అందుకేమి పరువు లేదని భర్తను నమ్మింది శ్యామలదేవి. భర్తను నమ్మితే కచ్చేరి కాడికి పోయిన నర్మదరాజు అవు ఎక్కడి వేణు కళావతి ఇంటికాడ ఉన్నాడు నర్మదరాజు. ఇక్కడ శ్యామలవ్వ
రామ రఘు రామ
తాటి బాబలోడు ఒక రోజు బొట్టు పెట్టిన, రెండు రోజులు బొట్టు పెట్టారా, మూడు రోజులు కడతాడు, నాలుగు రోజులు కడతాడు. నర్మదరాజు రాడాయే, భార్యను చూడడాయే. అయ్యయ్యో నాదా నాదా నర్మదరాజా,
అయ్యయ్యో
గడియకొక్కసారి గంటకొక్కసారి వచ్చి చూసిపోతాడన్నావు. వీడికి ఐదు రోజులు ఒక్కనాడు రాకపోతే ఎట్లున్నవే శ్యామలవని మందలియపోతే నువ్వున్నా కాడ నాదా భార్య నీ కథ లేదా, నువ్వున్నా కాడ నాదా, నువ్వున్నా కాడ నాదా భార్య నీ కథ లేదా, నువ్వున్నా కాడ నాదా. పది రోజులు బొట్టు పెట్టిన పదకొండు రోజు నాడు పట్టు వరిసిండు. పండుకో శ్యామలవ్వ చూడు.
ఈడ బొట్టు పెట్టుకుంటూ ఉండని ఆ ఒకనాడు నర్మద రాదన్నాడు.
పండుకో పండుకో శ్యామలవ్వ పండుకో.
ఏ ఊళ్ళో తీసుకొచ్చి ఒక ఇట్లా చేసిందంటే లోకం నమ్ముతుంది కానీ రేపు నా అత్త నమ్ముతా, నా మామ నమ్ముతా, నా బామ్మారిది నమ్ముతాడా? మరి నా మామను నా అత్తని ఎట్లా పిలిపియాల? మామని బిడ్డ లంచరికం చేస్తాను రా అంటే అత్తడా? మంత్రులు ఇచ్చి ఏమని చెప్పిండు? అవ మేము కొడుకులు లేక బిడ్డలు లేక కేదారి విశ్వరమ్మ రథ కలపరం నోము నోముతాను, నోము కాడికి ఇంటికి తాళం పెట్టి ఇంటింటి రాజులు రావాలని మాత్రం మందలావు చేస్తే అవకానాడు చూడు వసంతరాజు వసంతరాని ఒక బొమ్మరిది కనకసేనుడు భార్య లక్ష్మీదేవి వీళ్ళు తోలుకొని ఇక్కడికి వెళ్ళి రాని అవ అటువంటి కనకసేన రాజు మరి మాత్రం అటువంటి కనకదేవి చూడు ఆ శ్యామల దేవి తోడ పుట్టి ఓ చెల్లె సత్యరాని మూడగంతలు మా అల్లుడు గిన్నెలో పండుగ చేస్తాడు, పోపోతే ఎంత బాధపడతాడు అని అందరూ చూడరాదు అల్లుని ఇంటికైనా అల్లుని ఇంటికైనా అందరూ వచ్చారు.
మాణిక్యనగరం రాజు అంతా గిరివారాలు అందరూ అల్లడా పండుగ చేస్తాను ఇంటి ముంగడ టెంట్ లేవు, మరి వంటలు తయారు కాలే, ఏడ చేస్తాను పండుగ ఏది?
మావా ఓ మావా, ఏ పండగ చేస్తే పది మంది ఉండాలంటావు.
అరే కుక్కలు లేనట్టున్నాయా? మంది లేరేమైనా అంత
ఇగో అట్లా కాదు, నేను పేరెళ్ళి నోని ఎందుకొరకు అంటే చేయక చేయక పండగ చేస్తానా, ఈ ఇంటి ముందు స్థలం సరిపోదని దొరవారి గడిగోడలు పాత ప్రబలం కాడ అక్కడ టెంట్లు వేయించిన అక్కడ నడతాంది, వండేటోళ్ళు వండుతారు, చేసేటోళ్ళు పనులు చేస్తారు, పండగ అక్కడదే. నేను ఇక్కడ ఎందుకు నేనెందుకున్నా ఈడ అంటావు?
అయ్యో నా బిడ్డ కూడా నువ్వెందుకున్నావు ఈడా?
అరే మా అత్త మా అత్తరు ఇల్లు చూస్తారేమో ఇంటికాడ ఎవరు లేరని మీరు మర్రిపోతారని ఓ మీ బిడ్డ అన్నది. మా వాళ్ళ చెల్లిని చూసి మరిపోతారు, వచ్చేదాకా ఉండి దగ్గరుండి తీసుకురా, ఏ దగ్గరుండి తీసుకురా అని అంటే నేను అవన్నీ పిచ్చే పెట్టినట్టు ఈడ కావాలి కాస్తాను. బాబాయ్ నమస్తే.
మంచి పని చేసినావు అల్లుడా.
ఓ నమస్తే నమస్తే బావా నమస్తే.
కుక్కలేదే బాబు నువ్వు అయితే
ఓ కుక్కలా
ఏమంటే
కుక్కలేవి.
బాగా కుక్కలే అంటాడు బామ్మారిది.
బొక్కలుంటే కుక్కలు వస్తాయి, బొక్కలేవుగా బొక్కలుంటే కుక్కలు వస్తాయి.
అది బొక్కల పండుగ కాదు అత్తమ్మా మరదరా ఈయన మా సడకుడు కాదు.
సడ్డకుడు సడ్డకుడు
నమస్తే సడకుడా.
మంచిగా
తాగరా.
అబ్బా అవా ఇప్పుడు ఇద్దరు సడ్డకులు ఒక తీరు ఉన్నారు ఇక.
ఇగో ఈమె మరదలు, ఈమె సడకుడు. కానీ మీ వదినే ఏమన్నా దొరికేనా?
ఏ పండుగ ఏడ చేస్తాను? ఆయన పండుగ ఏడ చేస్తాను?
నీ ఇక్కడ పండగ వేల మంది ఆయే జిబ్బ జిబ్బ. ఇప్పుడు కేసీఆర్ ఏదైనా పండుగ చేస్తే మంది పోతే సరిపోతారు అవి. అందుకని నేను అక్కడ చేస్తానా.
అంటే రాజా రాజు కాబట్టి పండుగ ఇక్కడ కాకుండా లేత మాడుతుంటావు ఇంకా.
ఏ
రాని రాని అందరిని తోలుకున్నాడు పాత ప్రబలం దొరవరి కడి గోడలు రాని
ఇక్కడ చూడు కాని బాబలోడు పదకొండు రోజు నాడు పట్టు వరిసి పట్టు మీద సామని దేవి వండవచ్చి మన మహిమల తోడి మరుగు మందులు తల్లితే అవ మచ్చు మందులు తల్లితే నిద్రపోయింది, సోయి తప్పింది. పక్క పొండి సామని దేవి పక్క పొండి వండుకొని కాలు మీద కాలు వేసి కాలు మీద కాలు వేసి
కట్టుకున్నోడైనా పిల్లం పక్క పొన్న వండుకోమన్న నాకేమనుకున్నాడు. అవర్ రాండ్రి మామాని అందరిని తోలుకొని దొరవారి కడిగోడలు పాత ప్రబలం ఆ పాత ప్రబలం వేటికి అందరినీ తోలుకొచ్చినాడా. ఆడికొచ్చే వరకు ఆడ టెంటు లేదు, ఆడ పండుగోలు లేదు. ఇదేం చిత్రం అయ్యి అంటే మామా నీ బిడ్డను ఎన్నడు చూడని ఎవరు చేయనంతనో అది.
అల్లుడా టెంట్ లేవు
అగో కానాడు కూడా పాత ప్రబలం కాడికి తోలుకొచ్చాడు.
అల్లుడా, ఏది
నోట ఓ
పండుగ ఏది?
నోవేది నా బిడ్డ ఏది బోళ్ళు పోకెలేవి నీకు నువ్వే గురుగుతాను అప్పటి సంది ఏది
నీకు నీకు కనబడతలే.
ఏది పండుగ ఏది?
అల్లుడా?
అగ చూడు నీ బిడ్డను రోజాన రోజు రోజాన రోజు వచ్చి కాటిపాపలోని పక్కల కొలుపుతాను.
శివ శివ
నేను రాజాక రాజనే వద్దే, నా పరువు వద్దే, నా ఇజ్జ వద్దే, నా మానం వద్దే. ఇక నన్న మానంటే నా మాట పక్క పెట్టావో గిట్ట నీ బిడ్డ బుచ్చగా తోడు కులుకుతాను. ఎందుకన్నవరా లంచ బిడ్డను?
అని మాట ఎప్పుడు అన్నాడు కానాడు వసంతరాజు రారాని కోపం వచ్చింది. ఇన్ని రోజులు పట్టి నా బిడ్డ మంచిది అనుకున్నా అల్లుడు అలా పరువు తీసింది నా బిడ్డ. మరి ఆ వసంతరాజు ఎర్రని గుడ్లకెత్తిన కోపం, తెల్లని గుడ్లకు తెచ్చిన కోపం, దబా దబా నలుగురికి వచ్చి పండుకున్న కాడి బాబాలను ఒక్క తను అల్లుడు.
శ్యామల వాడిని ఎందుకు అంటవే, వాడిని ఎందుకు కొడితే?
మా అల్లుడు దేవుడు అనుకోవాలి.
ఆడదాని మనసు ఒప్పందే రమ్మన్నదా, దానికి ఇష్టం కాందే దాని కొంగు పరిచిందా.
అల్లుడా నువ్వు బాధపడకు,
మగోంది తప్పు కాదు మామ, నేను రేపు నలుగురు తెట్ట తిరుగు.
నువ్వు బాధపడకు, నువ్వు అందుకే గిట్లయితాను అల్లుడా. నువ్వు దినమింత దినమింత దగ్గర పడతాను, నువ్వు రంది పెట్టుకోకిగా అని పండుకున్న కాడి బాబులను ఒక తన వెంట వాళ్ళు వేసిపోయినా బిడ్డ నిద్రపోతాను. పండుకున్న బిడ్డ దగ్గరికి వచ్చి బిడ్డ శ్యామలదేవి, బిడ్డ శ్యామలదేవి, బిడ్డ శ్యామలదేవి.
బిడ్డ శ్యామలదేవి బిడ్డ శ్యామలదేవి అన్నప్పుడు దిగులు పోయి శ్యామలవ్వ దిగున్నాలేసినారా, దిగులు పోయి శ్యామలవ్వ దిగున్నాలేసినారా.
నానా నానా వసంతరాజా, ఎప్పుడు వచ్చినావు బాబు?
ఏమి తెలియని దాని లెక్క ఎంత నిమ్మలంగా మాట్లాడతానవే నాయన వసంతరావు. ఎప్పుడు వచ్చినావు అన్న? నేను ఇప్పుడు ఎందుకు వచ్చినా? కాటి పాపలను పక్కలను కొంగేసినప్పుడు వచ్చినా లంచ.
శివ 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 శివ, ఎంత మాట వలుకుతాను, చూసి చూడకు నువ్వు మాట వలుకుతాను నాయన. నాయనా ఎంత మాట వలుకుతానురా, నేను కళ్ళ బిడ్డను కాద బాపు, నీ కడుపులోన నేను పుట్టలేదారా. నాకు ఏ పాపము తెలవదు నాయన, ఏ నేరము తెలవదురా. ఏ కన్న తండ్రి అయినా కన్న బిడ్డను లంచ అంటాడా? ఏ పాపము తెలవది ఓనా, ఏ నేరము తెలవది ఓనా. ఇలా నాకు సంతానం కాకపోతే కాని పాపల శంకరి పది రోజులు పొట్టు పెట్టి పదకొండో రోజు నాడు పట్టు వరిసి పట్టు మీద అన్న పెట్టి గ్రహాలు దొరకొడితే నాకు సంతానం అవుతుందంటే గట్ట నేను వచ్చిన ఓనానా, గట్ట నేను వచ్చిన ఓనానా, నేను ప్రతివాత బిడ్డలున్న బాబు నీ కాలు ఓకుతున్నానా, ఏ నేరం తెలవదు నాయన. బాబు నేను లంచ బిడ్డలు కాదురా, నేను దొంగ బిడ్డలు కాదురా నాయన.
జాడి చొక్కా తన్నుదన్నరా రామ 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 అరే రామ రామ కోదండ రామ రామ రామ. అది పట్టు మీద మన్ను వయ్యనే రామ రామ రామ.
వసంతరాజు కానాడు బిడ్డను చూసి మెర్రలు కూడా తెచ్చిన కోపం, తెరలు కూడా తెచ్చిన కోపం ఏమిటే బిడ్డ శ్యామలదేవి, ఏ తప్పు చేయలేదన్నావు, నా కళ్ళతో చూసింది అబద్ధం అని నేను ఎట్లా నమ్మాలి? అరే తంతడి బొక్కలు ఇరువులే రామో రామా, నీ బతుకు మీద మన్ను అయ్యనే రామో రామా. అప్పటికిప్పటికన్నారు కులం తక్కువ కూడదించే బలం తక్కువ అన్నాడు. ఊళ్ళో నీకు ఎవరు దొరకలేదా? నీ కాడి పాపలోడో నీకు దొరికిందా? మనిషికి అన్నం ఎక్కువైతే అహంకారం ఎక్కువైతే ఎవరైనా నుంచుకో పుచ్చుకోతే వెలటో నుంచుకుంటే కాటి పాపలను ఎట్టు ఉంచుకున్నావు? పలానా పెట్టి బిడ్డ కాటి పాపలను ఉంచుకున్నది అంటే పది మంది నా పరువు తీస్తాను అనుకున్నా. ఆయి వాళ్ళ ఇంట్లో పుట్టిన ఓ పందాయి పదేళ్ళు బతికిన దానికంటే నందాయి నాలుగేళ్ళు బతికింది గొప్ప అన్నారు. కాటి పాపలను పక్కల కొంగేయడానికి సిగ్గు అనిపించలేదానే దొంగలచ్చే మా అల్లుడు అంటే దేవుడు అనుకోవాలి.
రేపు రేపు అందరు వీడి పేలే వీడి పేలే పుచ్చకాయలు అన్నాడు.
ఆయనతో పెళ్ళైనా కదా ఆగు అడుగు.
ఎందుకు బతికినవే నీ బతుకు మీద మన్ను పోయ్యా. నాలుడంటే దేవుడు నువ్వు కాడి బాబులోని కూడినవు. ఇక్కడ ఉన్న జామలదేవి భర్త ముఖం చూస్తే తల నారకేసి నువ్వు ఒక్కటంటే లేడు, రెండంటే లేడు. నమ్మించి నా గొంతు పోతానవా నాదా నాదా నర్మదరాజు, నీకు ఇది న్యాయమైతదా నాదా? నాకు ఏ పాపము తెలవాలి నానా, ఓ నానా, నీ కాలు మొక్కుతా బాబు, ఓ బాబు, నాది కొడుకులు లేని బతుకురా ఓ నానా, నాది బిడ్డలు లేని బతుకురా ఓ నానా, నాకు కొడుకులు లేక నాకు బిడ్డలు లేక నాయన, నాకు గిన్ని బాధలు వచ్చినాయి కానీ నాయనో నేను కాని పాపలోని కూడా లేదు నాయన. నేను నీతోటి వస్తా నానా, ఓ నానా, నేను నీటిగా వచ్చి బాబు, నేను నీటి కాడ బతుకుతా గాని ఈ నిందలు పోసి నేను బతకలేను నాన్న.
కాళ్ళ మీద పడితే కానాడు వసంత మహారాజు కాలుతో జాడిచ్చి తన్నిండు.
ఎందుకే నీ బతుకు పాడు వాడంటే అంత దూరంలో చూడు కన్న తల్లి వసంతరాని ఉంటే తల్లిని చూసే వరకు బిడ్డకు దుఃఖమాగలి. అవ్వా కన్న తల్లి వేడికొచ్చే ఓ అవ్వా, ఓ అవ్వ కనిపించి కన్నావు ఈ బిడ్డ గుణం నీకు తెలియదావో. తొంభై తొమ్మిది తప్పులు చేసిన తొడకింద దాచుకునేది తల్లి అన్నదే అవ్వ. నేను మీతోటి వస్తా అవ్వా, ఓ అవ్వా, నేను ఏ లంగతనం చేయలేవో, నేను ఏ దొంగతనం చేయలే అవ్వా. నాదా నర్మద రాజా, ఓ నాదా.